Welcome to the MM Media Matics. Jammu and కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడిపై తొలిసారిగా పాకిస్తాన్ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్ స్పందించారు. ఈ దాడి వెనుక తమ హస్తం లేదని, దీనివల్ల తమ దేశం మరోసారి నిందలు ఎదుర్కొంటుందని వెల్లడించారు. ఈ ఘటనపై తటస్థ దర్యాప్తుకు తాము సిద్ధమేనని ప్రకటించారు. శాంతి మార్గానికి తామే తొలి ప్రాధాన్యం ఇస్తామని వివరించారు. వారు శాంతి మార్గానికి తొలి ప్రాధాన్యం ఇస్తారట. ఎంతవరకు నిజమేనండి వీళ్ళు చెప్పే మాటలన్నీ? ఈ ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే ఈ దేశం శాంతి మార్గానికి ప్రాధాన్యం ఇస్తుందట. అబ్బా చూడండి, ఉగ్రవాదాన్ని తాము కూడా ఖండిస్తున్నామంటూనే భారత్ చేసే ఏ చర్యనైనా ముప్పునైనా తాము ఎదుర్కొంటామంటూ చెప్పుకొచ్చారు. అయితే ఇదిలా ఉండగా అసలు టెర్రరిస్ట్ అటాక్ ఏంటి అనే విషయానికి వస్తే, జమ్మూ అండ్ కాశ్మీర్లోని పహల్గామ్లో ఏప్రిల్ 22వ తేదీన ఉగ్రదాడి జరిగిందని మీ అందరికీ తెలిసిందే. అయితే ఈ ఘటనలో 28 మందిని చంపేశారు, ఎంతో మంది కూడా గాయపడ్డారు. అయితే ఇదంతా చేసింది పాకిస్తాన్కి చెందిన ఉగ్రవాదులేనని భారత్ తేల్చి చెప్పేసింది. ఆ దేశంపై పలు ఆంక్షలు విధిస్తోంది. ముఖ్యంగా సింధు జలాల ఒప్పందం రద్దు చేసింది. దేశం నుంచి పాకిస్తానీ వాసులను తిరిగి పంపించేయడం వంటి చర్యలు చేపడుతోంది. ఈ క్రమంలోనే పాకిస్తాన్ కూడా రిటర్న్ కౌంటర్గా భారత్ను ఇబ్బంది పెట్టేందుకు సవాలక్ష ప్రయత్నాలు చేస్తుంది. అయితే ఇన్నాళ్ళుగా ఈ ఘటనపై నోరు విప్పకుండా అనేక చర్యలు చేసుకుంటున్న పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ తొలిసారి నోరు విప్పారు. ఈ అంశంపై ఆసక్తికర కామెంట్లు చేశారు. ఏప్రిల్ 22న జమ్మూ అండ్ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన దాడిలో 28 మంది ప్రాణాలు కోల్పోయిన విషయం తెలిసిందే. అయితే ఈ దాడికి పాల్పడింది పాకిస్తాన్ ఉగ్రవాదులేనని భారత్ భద్రతా వర్గాలు గుర్తించాయి. కానీ పాక్ మాత్రం తమకు ఏ సంబంధం లేదని, కావాలనే భారత్ తమపై ఆరోపణలు చేస్తుందని వివరించింది. కానీ ఆ దేశ ఉప ప్రధాని, రక్షణ మంత్రి మాట్లాడిన మాటలు చూస్తుంటే మాత్రం వాళ్ళే ఈ దాడి చేశారేమన్న అనుమానం కూడా వస్తుంది మనకి. ఈ విషయం గురించి భారత్ ప్రతీకార చర్యలకు సిద్ధమైంది. సింధు జలాల ఒప్పందం నిలిపివేతతో పాటు పాకిస్తాన్ పౌరులను భారత్ నుంచి తిరిగి పంపించేస్తుంది. దీంతో పాకిస్తాన్ కూడా భారత్ యొక్క విమానాల రాకకు గగనతలాన్ని మూసేసింది. ఇదిలా ఉండగా పహల్గామ్లో ఉగ్రదాడిపై పాకిస్తాన్ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్ తొలిసారిగా నోరు విప్పి ఈ విధంగా మాట్లాడుకొచ్చారు. ముఖ్యంగా ఖైబర్ పఖ్తూన్ఖ్వాలోని పాకిస్తాన్ మిలిటరీ అకాడమీ గ్రాడ్యుయేషన్ వేడుకల్లో పాల్గొన్న ఆయన ఉద్రిక్తతల గురించి వ్యాఖ్యానించారు. పహల్గామ్లో ఇటీవల జరిగిన విషాదకర ఘటనతో మరోసారి తమ దేశం నిందలు ఎదుర్కొంటుందని చెప్పుకొచ్చారు. అయితే ఈ ఘటనపై తటస్థ, పారదర్శక, విశ్వసనీయ దర్యాప్తులో పాల్గొనేందుకు తాము సిద్ధంగా ఉన్నామన్నారు. అలాగే శాంతి మార్గంలో నడిపించేందుకు తాము తొలిసారి ప్రాధాన్యమంటూ వివరించారు. అయితే అలాగే శాంతి మార్గంలో నడిచేందుకు తాము తొలి ప్రాధాన్యం ఇస్తామంటూ వివరించారు. ఇదెక్కడి అన్యాయం అండి? శాంతి మార్గమట. ఒక దేశంలో ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే దేశంలో శాంతి మార్గం ఎక్కడ ఉంటుంది?
ఉగ్రవాదులున్న ఆ దేశంలో శాంతి మార్గాన్ని ఎవరు తీసుకొస్తారు చెప్పండి? ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే ఈ దేశంలో శాంతి మార్గంలో నడిపిస్తుందట. అంతేకాకుండా ఉగ్రవాదాన్ని తాము కూడా ఖండిస్తున్నామంటూ షెహబాజ్ షరీఫ్ చెప్పుకొచ్చారు. ఒక ప్రధాని అయి కూడా ఉగ్రవాదాన్ని ఖండిస్తున్నామని తెలిసి కూడా అని చెప్పుకుంటూ వస్తున్నా కూడా ఆ దేశంలో ఉగ్రవాదాన్ని మటుమాయం ఎందుకు చేయట్లేదు? ఆ దేశంలో ఉగ్రవాదం ఉండొద్దు అనే స్టేట్మెంట్ ఎందుకు తీసుకురావట్లేదు ఈ ప్రధానమంత్రి? అంతేకాకుండా మన దేశ ప్రధాని ఉగ్రవాదాన్ని సమూలంగా నాశనం చేస్తామని ఆయన చేసిన కామెంట్లపై పరోక్షంగా స్పందిస్తూ షాకింగ్ కామెంట్లు చేసుకొచ్చారు. తమ దేశ భద్రత సార్వభౌమత్వంపై ఎప్పటికీ రాజీ పడబోమన్నారు. ఎలాంటి ముప్పునైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటాను అంటున్నారు. భద్రత సార్వభౌమత్వం వాళ్ళ దేశంలో ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే ఆ దేశంలో ఒక దేశంపై భద్రతను కోల్పోవడానికి కారణమైన ఆ దేశంలో భద్రత ఎలా ఉంటుందండి? సార్వభౌమత్వంపై వ్యతిరేకంగా పోరాడే ఆ దేశంలో సార్వభౌమత్వం ఎలా ఉంటుందండి చెప్పండి మీరే. ఎలాంటి ముప్పునైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారంట. వీళ్ళు అసలు తప్పే చేయలేదని మాట్లాడుతున్నారు. తప్పు చేయనప్పుడు ఎలాంటి ముప్పునైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటున్నాం అనే మాటలు ఎందుకు వస్తున్నాయి వీళ్ళకి? అలాగే సింధు జలాల ఒప్పందం నిలిపివేత అంశాన్ని ప్రస్తావిస్తూ భారత్ ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవడం తగదన్నారు. తమపై పగ తీర్చుకునేందుకు తీసుకుంటున్న చర్యలని యుద్ధ వాతావరణాన్ని తలపిస్తున్నాయన్నారు. చర్చల ద్వారా మాత్రమే తాము సమస్యను పరిష్కరించుకోవాలని భావిస్తున్నట్లు చెప్పారు. చర్చల ద్వారా సమస్యను పరిష్కరించుకోవాలనుకుంటున్నారు వీరు.
और मोदी, तू चाहता है कि तू ढाका में खड़ा होकर ढाका यूनिवर्सिटी में यह कहे कि मशरकी पाकिस्तान को हमने तोड़ा, बांग्लादेश हमने बनाया, रक्त हमने बहाई, खून खून कहता, मोदी कहता खून मैंने दिया।
చర్చల ద్వారా సమస్యను పరిష్కరించుకోవాలి అని అనుకునే వారే అయితే ప్రతి విషయంలోనూ తలదూర్చడం ఎందుకు? ప్రతి విషయంలోనూ పాకిస్తాన్ భారతదేశాన్ని పొడిచినట్టు మాట్లాడడం ఎందుకు? భారతదేశాన్ని తలదన్నినట్టు మాట్లాడడం ఎందుకు? కూర్చొని చర్చలతో సమస్యను పరిష్కరించుకోవచ్చు కదా! ఎందుకు ఇలా పొడిచినట్టు చేయడం భారతదేశాన్ని?
और तू।